హంద్రీనీవా కాలువ రెండో దశ నీటి విడుదలకు సర్వం సిద్ధమవుతోంది. తొలి దశలో హంద్రీనీవా కాలువ వెడల్పు పనులు పూర్తవడంతో జూలై 17న సీఎం చంద్రబాబు కర్నూలు జిల్లా మల్యాల వద్ద నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం ఈ నీరు కర్నూలు జిల్లా మీదుగా జీడిపల్లి రిజర్వాయర్కు చేరుతోంది. రెండో దశలో జీడిపల్లి నుంచి 400వ కిలోమీటర్ వరకు కాలువ లైనింగ్ పనులు పూర్తవడంతో 2 రోజుల్లో చిత్తూరు జిల్లాకు నీటి విడుదల చేయనున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక హంద్రీనీవా కాలువ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పనుల కోసం 3,600 కోట్ల రూపాయల్ని కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. తొలి దశలో కాలువ ప్రవాహ సామర్థ్యాన్ని 2,400 నుంచి 3,500 క్యూసెక్కులకు పెంచుతూ పనులు వేగంగా పూర్తి చేశారు. తొలి దశ కింద జూలై 17న సీఎం చంద్రబాబు కర్నూలు జిల్లా మల్యాల వద్ద హంద్రీనీవా కాలువకు నీటిని కూడా విడుదల చేశారు. ఈ జిల్లాలోని చెరువులకు నీరిస్తూనే జూలై 30న అనంతపురం జిల్లా సరిహద్దు వరకు నీటిని తరలించారు. రాగులపాడు వద్ద తొలిసారిగా 10 పంపులు ఆన్ చేసి జీడిపల్లి జలాశయానికి 3,500 క్యూసెక్కులు ఎత్తిపోశారు. అదే రోజున రెండో దశలోని కాలువ నుంచి వచ్చిన నీటిని వచ్చినట్లుగా పీఏబీఆర్ జలాశయానికి తాగునీటి అవసరాల నిమిత్తం తరలించారు. పీఏబీఆర్ జలాశయం 2.47 టీఎంసీల గరిష్ట స్థాయి నీటి మట్టానికి చేరింది. ఇక రెండో దశలోని కాలువ ద్వారా చిత్తూరు జిల్లాకు నీటిని విడుదల చేసేందుకు అధికారులు సమాయత్తమవుతున్నారు. రెండో దశ పనులు దాదాపుగా పూర్తయ్యాయని, మిగిలిపోయిన టన్నెల్ పనులు వచ్చే ఏడాది పూర్తి చేస్తామని గుత్తేదారు సంస్థ తెలిపింది.
Package 1, package 2, package 3. So almost మొత్తం అయిపోతుంది, ఎక్సెప్ట్ ఒక 5-6 kilometers in the this tunnel మాత్రం మేము బెడ్ మొత్తం కంప్లీట్ చేస్తాము. డిశ్చార్జ్కి ప్రాబ్లం లేకుండా బెడ్ కంప్లీట్ అయిపోతే డిశ్చార్జ్ మొత్తం అయిపోతుంది. Tunnel is the toughest work because involves risk also, and also fabrication of the gantry is very very important and very costly affair also. Generally nobody రెండు గ్యాంట్రీలు పెట్టి చేయరు, ఒక గ్యాంట్రీ పెట్టి చేస్తారు. Because importance of the work CM గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కాబట్టి we have brought 2 gantries to complete as far as possible. And package 2 was very tough for us. Package 2 ఏంటంటే డీప్ సెక్షన్స్ ఉన్నాయి, 25 to 30 meters deep ఉంది, అక్కడ లాట్ ఆఫ్ రాక్స్ ఉన్నాయి. So sectioning was a very very difficult task అండి. అక్కడ we are able to achieve. Department was very cooperative.
రెండో దశలో హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ లైనింగ్ పనులు దాదాపు పూర్తయ్యాయి. 216 కిలోమీటర్ నుంచి 400 కిలోమీటర్ వరకు పనులు పూర్తయ్యాయి. ఈ మార్గంలో అత్యంత క్లిష్టమైన కనగానపల్లె మండలంలోని టన్నెల్ పనుల్ని గతంలో గుత్తేదారు కొంతమేర చేసి సాధ్యం కాక వెళ్లిపోయాడు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆర్వీఆర్ సంస్థ ద్వారా ఈ పనులు చేయించింది. అయితే టన్నెల్ నిర్మాణానికి అవసరమైన గడ్డర్లు, ఇతరత్రా యంత్రాలు తెప్పించుకోవడం ఆలస్యమైనందున పనులు కొంతమేర మిగులుతాయని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. మిగిలిపోయిన పనుల్ని ప్రవాహ సీజన్ పూర్తయ్యాక వచ్చే ఏడాది 60 రోజుల్లో టన్నెల్ పూర్తి చేస్తామని గుత్తేదారు సంస్థ ప్రభుత్వానికి తెలిపింది. ఆ మేరకు జిల్లా అధికారులు ప్రభుత్వానికి సమాచారమిచ్చారు. వచ్చే 2-3 రోజుల్లో రెండో దశ నీటి విడుదలకు ఆదేశాలు రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నెల 30న సీఎం చంద్రబాబు చిత్తూరు జిల్లా పర్యటన ఉంటుందని, అదే రోజున కుప్పం కాలువకు కృష్ణా జలాలు విడుదల చేయొచ్చని భావిస్తున్నారు.
Package 1, package 2, package 3 RVR కన్స్ట్రక్షన్స్కి ఇవ్వడం జరిగినది. ఆర్వీఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఆల్మోస్ట్ కంప్లీట్ చేశారు, ఎక్సెప్ట్ మనం ఉన్న టన్నల్. ఈ టన్నల్లో మనం నెక్స్ట్ ఇయర్లో కూడా కొద్దిగా చేసుకోవాల్సి వస్తుంది. ఆర్వీఆర్ వాళ్ళ ప్రాజెక్ట్స్లో ప్యాకేజ్ 1, ప్యాకేజ్ 2, ప్యాకేజ్ 3 216 నుండి 260, 260 నుండి 300, 300 నుండి 340 వరకు మనం నీళ్లు వదిలేదాం పోలా. ఖచ్చితంగా లైనింగ్ కానీ, షార్ట్ రీడింగ్ కానీ, సెక్షనింగ్ కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ చేసేస్తారు వీళ్ళు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హంద్రీనీవా ప్రాజెక్టు తొలి దశలో కాలువ వెడల్పు చేయడంతో పాటు రెండో దశలో ఉన్న ఈ కాలువను మొత్తం లైనింగ్ చేయడం జరిగింది. మరో 2 రోజుల్లో రెండో దశ నుంచి కృష్ణా జలాలు చిత్తూరు జిల్లాకు పంపడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా హంద్రీనీవా ప్రాజెక్ట్ నుంచి.